ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్న సమాచారంతో, దృశ్యాలతో చేస్తున్న వీడియో. ఒక పార్టీ ఇనెబిలిటీని, మరో పార్టీ రాజకీయ వ్యూహాన్ని వివరించడం మాత్రమే ఉద్దేశం. తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, ఎక్కడ చూసినా ఇదే ఆరోపణ, ప్రతి మీడియాలోనూ ఇదే ప్రకంపన అన్నట్టుగా రాజకీయం కొన్నాళ్ళుగా నడవడం చూసాం కదా. పాపం రాజకీయాలు ప్రచారాల వెనక వాస్తవం తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, అవునా ఎంత పెద్ద పెద్ద ప్యాలెస్లు, ఎంత విలాసాలు, అసలు రాజభోగాల్లో మునిగి తేలిపోతున్నారా అని అనుకుని ఒకంత ఆక్రోశంతో మైండ్ మేకోవర్, ఆలోచనలు మార్చుకునే అవకాశం చాలా వరకు ఉంటుంది. నిజమే కదా. కానీ వాస్తవాలు ఏంటయ్యా అని తరచి చూస్తే నిజాలు నివ్వెరపరుస్తాయి. అలాంటి నిజాలు చూసినప్పుడు ఇప్పటి వరకు ఆ ప్రచారాలు చేశారు అని చెప్పాను కదా, వాళ్ళ మీద కంటే ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ మీద ఎక్కువ కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అంత గగ్గోలు పెట్టి చావగట్టు చెవులు మూసినట్టుగా అన్ని ఆరోపణలు చేస్తూ ఉంటే నిజాలు ఇవి అని సింపుల్ గా చూపిస్తే సరిపోయేదానికి ఇన్నాళ్ళు ఇంత మౌనంగా ఎందుకున్నారు అనే క్వశ్చన్ సహజంగానే వచ్చేస్తుంది.